పచ్చనిదనమే పచ్చదనమే. హాయ్ అండి అందరికీ. ముందుగా మహిళలకి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు వీడియో ఏంటంటే అసలు మహిళలు ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, I mean తీసుకునే ఫుడ్ అది ఎలా తీసుకోవాలి ఏంటి, ఎందుకంటే ఒక మహిళ చేతిలోనే ఉంటుంది ఇంటిల్లిపాది ఆరోగ్యం అనేది, వాళ్ళ ఎదుగుదల అనేది. అందుకే ఈరోజు మహిళల కోసం ముఖ్యంగా వాళ్ళ హెల్త్కి బెనిఫిట్స్ వచ్చేలాగా ఏం ఫుడ్ తీసుకోవాలి ఏంటి అనేది. మునగాకులు ఈరోజు ముందు చూపించింది బాగుంది కదండి, చాలా పచ్చగా స్వచ్ఛంగా మందులు వేయకుండా చాలా ఫ్రెష్గా ఉంది మునగాకు. ఈరోజు మునగాకు రెసిపీ సర్వరోగ నివారణలో ఒకటి, అంటే ముఖ్యమైన పాత్ర అన్నమాట మునగాకుకి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఇందులో. అసలు కాల్షియము, ఏమేమి విటమిన్స్ ఉంటాయి, ఐరన్ ఎంత కంటెంట్ ఉంటుంది అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. మునగాకు ఒక్కటే ఫ్రై చేస్తే చాలా చేదుగా ఉంటుంది, అది అన్నంలో కూడా మిక్స్ అవ్వదు. అందుకే నేను ఈరోజు ఇంట్లో కొన్ని, అంటే చాలా తక్కువ ఉన్నాయి, కొన్ని గోరుచిక్కుళ్ళు ఉన్నాయి. గోరుచిక్కుడు ఫ్రైలో మునగాకు వేసాం. చాలామంది మునగాకు పప్పులో కానీ ఫ్రై కానీ వేసుకుంటారు, లేదంటే పొడి అంటే నిల్వ పొడి అనమాట. ఎండుమిర్చి ఇవన్నీ వేసి స్టోర్ చేసుకుంటే గాజు కంటైనర్లో ఒక 1 మంత్ దాకా ఉంటుంది. అవి డైరెక్ట్గా తిన్నా వేడే. మీరు అనుకుంటారు మునగాకు చాలా వేడి అనేది, వేడైనా కానీ ఒంటికి వేడి వస్తువులే చాలా మంచిది. వాటి నుంచి వచ్చే రిజల్ట్ ఇంకా ది బెస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ముందుగా గోరుచిక్కులు అనేవి బాగా వాష్ చేసేసుకుని ముందు పాలు వార్చుకోవాలి. అంటే వాటర్లో తక్కువ వాటర్ వేసుకోవాలి. చాలామంది చేస్తూ ఉంటారు ఒక మిస్టేక్ మైనర్గా, ఏంటంటే అది ఎక్కువ వాటర్లో వెజిటబుల్స్ బాయిల్ చేసేసి వాటర్ పడేసి మిగిలిన వాటితో పోపు పెట్టుకోవడం కానీ, సంథింగ్ పొళ్ళు వేసుకుని తినడం కానీ, అది చాలా వరకు న్యూట్రియన్ వాల్యూస్ వాటర్లోనే ఉంటాయి. మనం వాటర్తో ఉడికించేసి వాటర్ పడేస్తే అది మనకి బెనిఫిట్స్ ఉండవు, దాని నుంచి వచ్చింది ఓన్లీ పిట్టు ఒకటే మనం తింటున్నట్టు. సో మీకు ఎంత వాటర్ కావాలో కూరగాయలు మునిగేలాగా వాటర్ వేసుకోండి, అప్పుడైతే కరెక్ట్గా ఉడుకుతాయి. మధ్య మధ్యలో మనం చూసుకుంటే ఇంకా వాటర్ తగ్గితే ఇంకా కొంచెం పోసుకోవాలి. అలాగే తక్కువ వాటర్లోనే ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకా పోపు రెడీ చేసుకున్నాం. మునగాకులో చాలా పురుగులు ఉంటాయి, ఒక్కొక్కసారి అవి పచ్చవి చాలా సన్నటి ఉంటాయి, తెలియదు. ఎందుకంటే నాటు మొక్క నుంచి తీసిన మునగాకులో కూడా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మాకు ఉన్న చెట్టు ఉన్నది కాబట్టి ఎక్కువ కోసినప్పుడు పురుగులు వస్తాయి. పెస్టిసైడ్స్ వేసినవి అయితే అంత ఉండదు. సో బాగా పర్టికులర్గా చూసుకోవాలి మనం. అవి వలవడం కూడా చాలా కష్టము. అందుకే ఎప్పుడు ఫ్రెష్ కోసిన వెంటనే మనం దులిపేసామంటే వచ్చేస్తుంది. అదే ఒకరోజు కనుక అది నిలవ ఉన్నదంటే మొత్తం కాడలతో పాటు వచ్చేస్తుంది, అది క్లీన్ చేసుకోవడం కష్టం. మీరు ఏ వంట చేసినా కానీ మెంతాకు ఒకటి, మునగాకు ఒకటి మనము కర్రీ రెడీ చేసేసాక దింపేసేటప్పుడు విత్ ఇన్ 5 మినిట్స్ ముందు వేస్తే అది మగ్గిపోతుంది. ఎక్కువ వాటర్ అవసరం లేదు, ఆయిల్ అవసరం లేదు, మంట అవసరం లేదు. ఇలా మనం అన్ని పోపు దినుసులు వేసేసుకున్నాము చిక్కుడుకాయ కర్రీకి, అదే ఫ్రైకి. కర్రీ అయినా పర్లేదు, ఫ్రై అయినా పర్లేదు, మీరు ఫ్రైలోనే వేసుకోని అవసరం లేదు. ఈవెన్ టమాటా కర్రీ, మామిడికాయ కర్రీ, ములక్కాయ ఏది వండినా కానీ వాటర్ ఉంటుంది కదా, వాటర్ దగ్గరికి ఎగ్గరబెట్టేసేటప్పుడు వేసుకుంటే ది బెస్ట్గా కుక్ అయిపోతుంది, బాగుంటుంది. అన్ని వంటల్లో కూడా మీరు మునగాకు కూర వేసుకోండి, చాలా హెల్తీగా ఉంటుంది. ఇందులో కాల్షియం, ఐరన్ ఎక్కువ ఉంటుంది. అలాగే 15 డేస్ కంటిన్యూస్గా మునగాకు తిన్నట్టయితే మనకి బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. అలాగే బ్లడ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఫస్ట్ మనకి గట్ సిస్టమ్ బాగుంటుంది, మనకి ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది, హెయిర్ ఫాల్ అవ్వదు. ఫస్ట్ బూస్టప్, మన బాడీ బూస్టప్ బాగుంటుంది. అలాగే ఎందుకు ఈ హెల్దీ రెసిపీ ఈరోజు చేశానంటే, అసలు మహిళ చేతిలోనే కదండి మొత్తం అంతా ఈ యావత్ ప్రపంచం అంతా నడుస్తుంది. ఒక చెల్లిగా అసలు ముందు ఆడపిల్లగా పుట్టడం, మళ్ళీ తన ఏజ్ టర్న్ అవ్వడం, మళ్ళీ తనకు మ్యారేజ్, సంసారం, పిల్లలు, పిల్లల చదువు, బాధ్యతలు, ఇంకా తన కోసం మానేసి తన ఫ్యామిలీ కోసమే అంతా తన టైం అంతా తనకున్నదంతా కేటాయిస్తుంది. కాబట్టి ఒక మహిళ ఆరోగ్యంగా ఉంటేనే ఇవన్నీ చేయగలను. మీరు మహిళలని వాళ్ళు చేసే పనుల్ని గుర్తించలేకపోయినా పర్లేదు, వాళ్ళని అప్రిషియేట్ చేయకపోయినా పర్లేదు, కానీ ఒక మహిళగా గుర్తించి గౌరవం ఇవ్వండి, అది చాలు మాకు. ఎందుకంటే నేను ఒక తల్లిని, ఒక మహిళని కాబట్టి నేను ఇవన్నీ చెప్తున్నాను. So thank you for watching. అందరికీ ఇంకొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.